నిన్న విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని నాని నిన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే నీకు రెండుసార్లు బీఫామ్ ఇచ్చి గెలిపించింది ఆయన. నువ్వేదో ఎవడుగాడు ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది. ఎవడిగాడు గెలవటం, పార్టీ నచ్చకపోతే పెత్తందారు వ్యవస్థ పోతే బయటికి వెళ్ళటం, నా సొంత బలంతో గెలిచామంటాం. నువ్వు సరిగ్గా నిలబడితే 5,000 ఓట్లు కూడా నీ బతుకు పడవు. నువ్వు సొంతంగా గెలిచినోడు ఎదవైతే, నువ్వు సొంతంగా గెలిచేవాడు అయితే ఇందులోకి ఎందుకు రావటం? ప్రజారాజ్యం నువ్వు సొంతంగా ఇండిపెండెంట్ పోటీ చేసుకోవచ్చుగా. అప్పుడు ఇక్కడికి రావటం ఎందుకు? బాబు గారు కాలు పట్టుకొని సీట్ తెచ్చుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంకనాకటం ఎందుకు? ఎవడికాడు ఇటు రావటం, నా ప్రతి ఏదో బయటికి వెళ్ళటం, బుద్ధి తెచ్చుకో. రేవంత్ రెడ్డి గారిని సీతక్కని చూసి బుద్ధి తెచ్చుకోండి. ఎందుకంటే పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఎంత రాయల్టీకి బతుకుతున్నారు, రాయల్టీకి బతికారు కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఆ అమ్మాయి మంత్రి అయింది. మీరు సిగ్గులేని ఎదవల్లాగా పార్టీ మారి అంటే మీ ఇష్టమా? 7 కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఉండవు, ఒక్కడు.